క్యాన్సర్ అన్నం పళ్ళెంలో ఉంది అనేసాను. ఈ క్యాన్సర్ విషయంలో కూడా నా లిమిటేషన్స్లో నేను మాట్లాడతాను, నాకు ఇక్కడ ఇచ్చినటువంటి పరిధిలో. అదేమంటున్నానంటే ఒక చిన్న మాట చెప్పనా, ఆరోగ్యానికి కోడిగుడ్డు ఎంత బలం అండి? తింటున్నారా? రోజుకొకటన్నా తింటున్నారా? రోజుకొక్కటి కోడిగుడ్డు తినేవాళ్ళు చేయొద్దండి. ఇద్దరేనా ముగ్గురేనా? అంటే పోనీ రెండు రోజులకు ఒకటి తింటున్నారా? త్రీ డేస్కి ఒకటి తింటున్నారా? ఫోర్ డేస్కి, వారానికి ఒకటి తింటున్నారా? మరి తినండి, క్యాన్సర్ ఎందుకు రాదు? ఏమండి, మాంసం తింటే ఎంత మంచిదండి? మాంసం ఎంత మంచిది, ఎంత బలమైన ఆహారం. ఏంటో అంత వీక్గా ఉన్నావు, కొంచెం బలమైన ఆహారం తిను, కోడిగుడ్డో మాంసం పాలో దాగు అని చెప్పారు కదండి. మాంసం తింటున్నారా కాస్త? ఏం తింటున్నాం? ఎప్పుడో ఒకసారండి. ఎప్పుడు? ఆ వారానికి ఒకసారండి. కరెక్టేలే, మీ నాన్న మీ అమ్మ మీ తాతయ్య తిన్నారు కాబట్టి నువ్వు కూడా తింటున్నావు, దాంట్లో తప్పే ఉంది. ఆ మా తాతయ్య ఏమన్నా తెలియదు, మీ నాన్న నాకు తెలుసు. ఎప్పుడు తిన్నాడు? ఆదివారమా? దసరా పండుగ పలానా డేట్కి వచ్చినట్టు ఖచ్చితంగా ఆదివారం ఇంట్లో మాంసం ఉడకాల్సిందేనా? అరే పండగ వస్తేనో చుట్టం వస్తేనో నాన్న కోడికి వస్తే మా నాన్న తిన్నాడు, నేను నేను కూడా మాంసాహారాన్ని మొదలెట్టి ఇప్పుడు ఆదివారం ఆదివారం తింటున్నారా లేదా? కోడి మాంసం తినండి, మరి క్యాన్సర్ ఎందుకు రాదు?